క్యాన్సర్ సమస్యతో అత్యధికంగా మహిళలు బాధపడుతున్నారని, తొలి దశలోనే క్యాన్సర్ను గుర్తించేందుకు రక్త పరీక్షలు నిర్వహిస్తున్నట్లు బీజేపీ జిల్లా అధ్యక్షురాలు శ్రీదేవి తెలిపారు. మంగళవారం పెంటపాడు (M) అలంపురంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. మహిళలు ఆరోగ్యంగా ఉంటే ఇల్లు, కుటుంబం బాగుంటుందన్నారు. జాతీయ మాజీ సైనికుల సంక్షేమ సంఘం ప్రతినిధి టి భోగేశ్వరరావు, బీజేపీ నాయకురాలు ఆదిలక్ష్మి పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ముందుగా ప్రజలందరికీ కూడా ఈరోజు దేవీ నవరాత్రులు మొదలైన కాబట్టి ఆ దేవీమాత కటాక్షం అందరికీ ఉండాలి. ప్రత్యేకించి ఈరోజు అలంపురం గ్రామంలోని మా టీబీఆర్ డిఫెన్స్ అకాడమీ సైనిక్ స్కూల్లో ఆశ్రమ్ ఆశ్రమ హాస్పిటల్ వారి సౌజన్యంతో భారీ ఎత్తున మెగా ఆ, మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతోంది. ఇప్పుడు ఈ క్యాంపుకి సుమారు ముప్పై ఐదు మంది డాక్టర్లు కానీ స్టాఫ్ కానీ రావడం, అన్ని రంగాల్లో కూడా స్పెషలిస్ట్ డాక్టర్లు, స్కిన్ డిసీజ్ అదే చర్మ వ్యాధులు కావచ్చు, లేకపోతే మనకి గైనకాలజీ కావచ్చు, డెర్మటాలజీ కావచ్చు, లేదంటే మనకి ఆర్థోపెడిక్స్ అదే ఎముకల స్పెషలిస్టులు, చెవులు ముక్కు కళ్ళు స్పెషలిస్టులు, తర్వాత జనరల్ మెడిసిన్, ప్రత్యేకించి క్యాన్సర్ సంబంధించి కూడా చాలా టెస్టులు స్పెషల్ వెహికల్లో కూడా తీసుకొచ్చి దాని ద్వారా మనకి ఈసీజీలు, అలాగే ఆ, మనకి ఎక్స్రేలు కూడా తీసి స్కా- క్యాన్సర్ గురించి కూడా ఆ, వీళ్ళు పరీక్షలు చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే క్యాన్సర్ అనేది ఒక మహమ్మారిగా ఇప్పుడు ఇంతకుముందు గతంలో షుగర్ ఎలాగ వచ్చేదో అదే మాదిరిగా ఇప్పుడు క్యాన్సర్ చాలా మందికి వచ్చే ప్రమాదం ఉంది కాబట్టి దాని గురించి కూడా కొంత అవగాహన కల్పించాలి. ఏదంటే ప్రిలిమినరీగా ముందుగా స్క్రీనింగ్ టెస్ట్లు చేయించిన దృష్టితోటి దాని మీద ఫో స్పెషల్గా ఫోకస్ పెట్టి ప్రత్యేకించి ఆ వెహికల్ కూడా రప్పించడం జరిగింది. సో ఇంత బాగా ఇంత ఘనంగా మన మెగా మెడికల్ క్యాంప్ నిర్వహిస్తున్నందుకు ఆశ్రమ్ హాస్పిటల్ వారికి, ప్రత్యేకించి వారి సిబ్బంది కోఆర్డినేటర్ మా దుర్గా ప్రసాద్ గారికి, అలాగే మిగతా ఆ, మిత్ర బృందానికి కూడా చాలా ధన్యవాదాలు చేయాలి తెలియజేయాలి. ఈ ప్రత్యేక కార్యక్రమానికి మనం మోడీ గారి జన్మదినోత్సవం సందర్భంగా మన పదిహేడవ జరిగిన జరిగిన సందర్భంగా, అలాగే ఆ, సేవా పక్వాడా అనే కాన్సెప్ట్ తోటి ఆ, పక్షం రోజులు అంటే రెండు వారాలు ఈ వివిధ సేవలు చేయాలి. ప్రత్యేకించి మహిళల యొక్క ఆరోగ్యం మీదుగా స్పెషల్ ఫోకస్ పెట్టి ఈ కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి దేశవ్యాప్తంగా. దాంట్లో భాగంగానే ఈరోజు మనం టీబీఆర్ డిఫెన్స్ అకాడమీ చేస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మా బీజేపీ రాష్ట్ర సెక్రటరీ భోగిరెడ్డి ఆదిలక్ష్మి గారికి, అలాగే మా మన జిల్లా ఆ, ఆ, అధ్యక్షురాలు శ్రీమతి అయినంపూడి ఆ, శ్రీదేవి గారికి, మా అలాగే బీజేపీ మండల అధ్యక్షుడు శ్రీనివాస్కి, మిగతా సభ్యులందరూ కూడా ఈ దీంట్లో పాలు పొందినందుకు మీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ప్రజలందరూ కూడా వచ్చి సాయంకాలం కూడా ఉంటారు కాబట్టి అందరూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ thanks. Thank you sir.
September పదిహేడవ తారీఖున ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం ఆరంభంతో ఈ నెల వచ్చే నెల అక్టోబర్ రెండో తారీఖు దాకా పెద్ద ఎత్తున మెడికల్ క్యాంపు, రక్తదాన రక్తదాన శిబిరాలు, అన్ని సేవా కార్యక్రమాలు ఏర్ప ఇవ్వటం జరిగింది పార్టీ. అదే ఈ రోజు ఈ పార్టీ పిలుపు మేరకు టీబీఆర్ సైనిక్ స్కూల్ భోగేశ్వరరావు గారు ఈ స్కూల్ దగ్గర ఆశ్రమ్ హాస్పిటల్ వారి మెడికల్ క్యాంపు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. చాలా చక్కగా ఎంతో మంది ఈ అలంపురం నుంచి అనేక మంది ఇక్కడ ఈ పేషెంట్లు ఇక్కడికి రావటం, ఈ సేవని సద్వినియోగం చేసుకోవటం చాలా చాలా ఆయన ఈ రకంగా మోడీ గారికి ఈ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేస్తున్నందుకు ముందర ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఏదైతే నరేంద్ర మోడీ గారు స్వస్థ నారి స్వశక్తి పరివార అభియాన్ అంటే మహిళలు ఆరోగ్యంగా ఉండాలి, మహిళ ఆరోగ్యంగా ఉంటే ఇల్లు, కుటుంబం, చుట్టుపక్కల వాతావరణం అన్ని రకాలుగా కూడా ఆరోగ్యంగా ఉంటుందని మోడీ గారు ముఖ్యంగా మహిళల కోసం ఆయన ఒక సేవా కార్యక్రమం ఇవ్వటం, ఆ కార్యక్రమంలో ఆ ఏదైతే మనకి క్యాన్సర్ బారి నుంచి మహిళలు అనేక ఇబ్బందులు పడుతున్న క్యాన్సర్ బారి నుంచి తప్పించడానికి ఈ రోజు ఇక్కడ రక్త పరీక్షల కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పరీక్ష చేయించుకుని మనం చేసుకోవాలి, ఎందుకంటే అది ముదిరిన కొలిది కూడా ఎక్కువ రోజు కాలం అయితే చాలా ప్రమాదకరమైన ప్రాణం మీదకి వచ్చే పరిస్థితి. అందరూ కూడా ఈ క్యాంప్ ని సద్వినియోగం చేసుకోవాలని అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
మన చిన్నతనంలో ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి చూచిరాతలు రాయించేవారు స్కూల్లో మాస్టర్స్. అప్పుడు దాని విలువ తెలియదు. కానీ ఈ రోజుల్లో భాగ్యం అందరికీ ఉంది, కానీ మహాభాగ్యం లేదు. మహాభాగ్యం అంటే ఆరోగ్యం. కాబట్టి ఈ మహాభాగ్యం గురించి మనందరం కూడా కొంత సమయం మనం ఇవ్వాలి. అయితే మనం ఎక్కడికో హాస్పిటల్స్కి వెళ్ళి మనం ఆ బోళ్ళంత వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఏవైతే పరీక్షలు చేయించుకుంటామో ఇవన్నీ కూడా ఈరోజు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా పదిహేను రోజుల పాటు సేవా పక్షోత్సవాలు చేస్తున్నారు. అందులో భాగంగా మన ఈ టీబీఆర్ గ్రూప్స్ చైర్పర్సన్ భోగేశ్వరరావు గారు అలంపురంలో వారి కళాశాల ప్రాంగణంలోనే ఇవన్నీ ఏర్పాటు చేయడం, దానికి మన ఆశ్రమ హాస్పిటల్ వారు ఒక క్యాన్సర్ పరీక్షల నిర్ధారణ ఆ నిమిత్తం ఇక్కడ ఒక మొబైల్ వెహికల్ వ్యాన్ కూడా వచ్చింది. అదేవిధంగా ఆ గ్రూప్ ఆఫ్ డాక్టర్స్ వచ్చి ఇక్కడ అన్ని రకాల సేవలు అందిస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమం అందరూ పాల్గొని అందరూ కూడా వారి ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలి. అందరూ కూడా ఇటువంటి మంచి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు భోగేశ్వరరావు గారికి, వారి శ్రీమతి పద్మావతి గారికి, ఇతర ఈ కళాశాల స్కూలు సిబ్బంది అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై.